Welcome to Jet News. ముందుగా jet news ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు. బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. పున్నమి ఘాట్లో దీపావళి వేడుకలు, సతీ సమేతంగా హాజరైన సీఎం చంద్రబాబు. అయోధ్య దీపోత్సవానికి గిన్నిస్ బుక్లో స్థానం. అయోధ్యలో కన్నుల పండుగగా తొమ్మిదవ దీపోత్సవం. హాంకాంగ్ విమానాశ్రయంలో ఘోర విమాన ప్రమాదం. రన్వేపై అదుపు తప్పి సముద్రంలో పడిన విమానం. కోస్తాంధ్రకు భారీ వర్ష సూచన. రేపు అల్పపీడనం, ఎల్లుండి వాయుగుండం. ముఖ్యమంత్రి చంద్రబాబు విజయవాడలోని పున్నమి ఘాట్లో సతీ సమేతంగా దీపావళి వేడుకల్లో పాల్గొన్నారు. సీఎంతో పాటు మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ కూడా పాల్గొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దీపావళి వేడుకలను ప్రారంభించారు. శ్రీమతి భువనేశ్వరి చిన్నారులతో కలిసి తిలకించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ విశాఖలో గూగుల్ సంస్థ ఏర్పాటుతో ఏపీకి ఉజ్వల భవిష్యత్తు ఉంటుందన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజల కలను సాకారం చేస్తుందన్నారు. విస్తృత ప్రచారంతో ప్రతి ఒక్కరికి జీఎస్టీపై అవగాహన కలిగిందన్నారు.
అయోధ్యలో వెలుగుల పండుగ శోభాయమానంగా జరిగింది. సరయూ నది తీరం దీపకాంతులతో వెలిగిపోగా తొమ్మిదవ దీపోత్సవం కన్నుల పండుగగా సాగింది. ఈ ఏడాది మొత్తం ఇరవై ఆరు పాయింట్ ఒకటి ఏడు లక్షల దీపాలను వెలిగించి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించింది. అదేవిధంగా ఒకేసారి రెండు వేల నూట ఇరవై ఎనిమిది మంది భక్తులు హారతులు నిర్వహించడం కూడా మరో రికార్డుగా నమోదైంది. ఈ రెండు రికార్డులను గిన్నిస్ సంస్థ అధికారికంగా ధృవీకరించినట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. దీపోత్సవం సందర్భంగా సరయూ నదీ తీరంలోని ఘాట్లన్నీ భక్తులతో కిక్కిరిసిపోయాయి. రామ్లీలా ప్రదర్శనలు, లేజర్ షో, సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. రామ్కి పైడి ఘాట్ వద్ద ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ స్వయంగా హారతిని నిర్వహించి రామమందిరంలో ప్రత్యేక పూజలు చేశారు. రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు వేషధారణలో కళాకారులు రథాన్ని లాగుతూ దీపోత్సవానికి శ్రీకారం చుట్టారు. దీపోత్సవం సందర్భంగా అయోధ్య నగరం నలుదిశలా దీపకాంతులతో ప్రకాశించింది. ఈ వేడుకల నేపథ్యంలో అయోధ్యలో పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు A P Agros corporation chairman Male Malepati Subbanaidu తుదిశ్వాస విడిచారు. మెదడుకు సంబంధించిన వ్యాధితో బాధపడుతూ గత పది రోజులుగా విజయవాడలోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయన ఈ రాత్రి తుదిశ్వాస విడిచారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సుబ్బానాయుడు త్వరగా కోలుకొని ఆసుపత్రి నుంచి తిరిగి వస్తారని ఆశించారని, కానీ ఆయన అకాల మరణం తనను తీవ్రంగా కలిచివేసిందన్నారు. కావలి నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేయడానికి సుబ్బనాయుడు ఎంతో కృషి చేశారని ఆయన కొనియాడారు. టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు A P agro industries development corporation chairman Malepati Subbanaidu మృతి పట్ల మంత్రి నారా లోకేష్ సంతాపం తెలిపారు. ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్న నారా లోకేష్ మాలేపాటి మృతి వార్త తెలిసి ఎక్స్వేదికగా తన సంతాపాన్ని వ్యక్తం చేశారు. హాంకాంగ్ విమానాశ్రయంలో ఘోర విమాన ప్రమాదం జరిగింది. ఎయిర్పోర్ట్ దిగుతూ ఉండగా ఓ భారీ కార్గో విమానం రన్వేపై అదుపు తప్పి సముద్రంలో పడిపోయింది. దీంతో రన్వేపై గ్రౌండ్ వెహికల్ ఉన్న ఇద్దరు సిబ్బంది మరణించారు. తెల్లవారుజామున ఎమిరేట్స్ చెందిన Boeing seven four seven four eight one model cargo విమానం దుబాయ్ నుంచి హాంకాంగ్ చేరుకుంది. హాంకాంగ్ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్లో అత్యంత రద్దీగా ఉండే నార్త్ రన్వేపై దిగిన కార్గో విమానం అదుపు తప్పి ఓ వాహనాన్ని ఢీకొట్టింది, సముద్రంలో పడిపోయింది. దీంతో ఇద్దరు మరణించగా మరో ఇద్దరిని సిబ్బంది రక్షించారు.
ఈ విమానాన్ని టర్కీకి చెందిన ఏసీటీ ఎయిర్ లైన్స్ సంస్థ ఎమిరేట్స్ నుంచి లీజుకు తీసుకొని నడుపుతుంది. ప్రమాదం జరిగిన రన్వేను అధికారులు తాత్కాలికంగా మూసివేశారు. అయితే విమానాశ్రయంలోని మిగతా రెండు రన్వేలు కార్యకలాపాలు కొనసాగిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్కు భారీ వర్షం ముప్పు పొంచి ఉంది. బంగాళాఖాతంలో ఏర్పడనున్న అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో రానున్న ఐదు రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఇది మరింత బలపడి తుపానుగా మారే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ అధికారులు, నిపుణులు అంచనా వేస్తూ ఉండడంతో కోస్తా ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. దక్షిణ అండమాన్ సముద్రం ఆగ్నేయ బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం కారణంగా మంగళవారం నాటికి అదే ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడనుంది. ఇది రాబోయే నలభై ఎనిమిది గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణిస్తూ వాయుగుండంగా బలపడనుంది. అనంతరం దక్షిణ కోస్తా ఉత్తర తమిళనాడు మధ్య తీరాన్ని సమీపించే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. దీని ప్రభావం ముఖ్యంగా రాష్ట్రంలోని కోస్తా జిల్లాలపై అధికంగా ఉంటుందని పేర్కొంది.
సరే సరే చేశాను.
చీకటిని పారదోలుతూ వెలుగునిచ్చే పండుగ దీపావళి.
రంగురంగుల దీపావళి ఆనందాన్ని, అష్టైశ్వర్యాలని ప్రసాదించాలని కోరుకుందాం.
వెలుగుల శోభావళి ఈ దీపావళి.
మీ ఇంటిల్లపాదికి చిరునవ్వుల జీవితాన్ని ఇవ్వాలని.
దీపాల పండుగ అంటేనే వెలుగులు, బాణాసంచాల జిలుకులు.
ఆనంద కోలాహలంతో వెలిగించే ఆబాల గోపాలం ఈ దీపావళి.
కుటుంబంతో కలిసి పంచుకునే ఆనంద క్షణాలు.
ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగు నింపాలని ఆకాంక్షించే పండగ.
జెట్ news ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు.
jet news ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు.
jet news ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలిపారు కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బోడి ప్రసాద్. ఈ సందర్భంగా jet news ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి కుటుంబంలో దీపావళి వెలుగులు నింపుతూ ప్రజలందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ దీపావళి పండుగను ఆనందంగా చేసుకోవాలని పెనమలూరు శాసనసభ్యులు బోడి ప్రసాద్ తెలిపారు.
స్నేహపూర్వకంగా మంచి ఇబ్బందులు ఏం కలగకుండా పర్యావరణాన్ని రక్షించుకుంటూ నిశ్శబ్ద శబ్దంతో వెలుగులతో కాంతులతో వెలగాలని, ప్రతి ఇల్లు ప్రతి మనిషి సంతోషంగా గడపాలని కోరుకుంటున్నాను. ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి మీ ఇంట దీపాలు వెలుగుతూ మంచి సుఖ సంతోషాలతో జరుపుకోవాలని.
మండలి వెంకట కృష్ణారావు శత జయంతి ఉత్సవాలు సందర్భంగా సూపర్ స్టార్ కృష్ణ సోదరుడు ఘట్టమనేని ఆదిశేషగిరిరావు అవనిగడ్డలో పర్యటించారు. అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, యువ నాయకులు మండలి వెంకట్రావు, కూటమి నాయకులు, కార్యకర్తలు ఆయనకు అపూర్వ స్వాగతం పలికారు. ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ అపూరూప చిత్రాలతో ఫోటో గ్యాలరీని ఆదిశేషగిరిరావు చూసి తన్మయులయ్యారు. దివిసీమ ఉప్పెన సమయంలో హీరో కృష్ణ పర్యటించిన ఫోటోలు, గాంధీ క్షేత్రంలో కృష్ణ విజయ నిర్మల దంపతులు పాల్గొన్న కార్యక్రమాల ఫోటోలు గ్యాలరీలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. దివిసీమ ఉప్పెన సమయంలో ముందుగా స్పందించిన మానవతావాది సూపర్ స్టార్ కృష్ణ అని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ పర్యటనలో భాగంగా ఘట్టమనేని ఆదిశేషగిరిరావు విశ్వనాథపల్లి అద్దంకి నాంచారమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు.
మరో దివిసీమ ఉప్పెన. ఈ రెండింటిలో కూడా ఆయనకు బాసటగా నిలబడిన వ్యక్తి కృష్ణ గారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం దాఖలు కృష్ణ గారు, గుమ్మడి గారు, నాగభూషణ్ గారు, ఆ రోజున తెలుగు సినీ సినీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి వారు నాయకత్వం వహిస్తూ ఈ రాష్ట్రం నలుమూలలా తిరిగి నిధులు వసూలు చేసి ప్రపంచ తెలుగు మహాసభలు జయప్రదం కావడంలో ప్రధాన పాత్ర వహించిన. ఆ తర్వాత మే నెలలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మే నెలలో మన అవనిగడ్డలో రాష్ట్ర నాటకోత్సవాలు జరిగినప్పుడు కృష్ణ గారు, విజయ నిర్మల గారు అవనిలోకి రావటం జరిగింది. ఆ మే నెల అయిన తర్వాత మళ్ళా నవంబర్ నెల వచ్చేప్పటికి మనం చూసుకుంటా ఉన్నాం. కృష్ణ ఉత్తరంలో ఆ రోజున కృష్ణ గారు మొట్టమొదటిగా స్పందించినట్టు ఎవరంటే ఆయన.
తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. స్థానికంగా నిర్వహించిన సమావేశంలో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యే వైఖరిపై మండిపడుతున్నారు. వైసీపీ నేతలతో సాన్నిహిత్యం పెంచుకోవడం ద్వారా పార్టీ పట్ల విశ్వాసాన్ని దెబ్బతీయడమే కాకుండా వైసీపీకి కొమ్ము కాస్తున్నావు అంటూ కార్యకర్తలు మండిపడ్డారు. అదేవిధంగా ఎంపీ కేశినేని చిన్నిపైన వ్యాఖ్యలు చేసిన విషయంపై కూడా తీవ్ర అభ్యంతరం తెలిపారు. ఒకప్పుడు ఆయన నా దేవుడు అన్నావు, ఈ రోజు ఆయనే మాటలతో కించపరుస్తున్నావంటూ ఫైర్ అయ్యారు.
నా దగ్గర ప్రూఫులతో సహా ఉన్నాయి. అదే ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు మూడెకరాల భూమి అతని దగ్గర నుంచి, వైఎస్ఆర్సీపీ నాయకుడి దగ్గర నుంచి కొనుక్కున్న మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. అదే ఏకొండూరు మండలంలో సబ్ స్టేషన్ ఉంటే ఒక్కొక్క సబ్ స్టేషన్ జాబ్కి, షిఫ్ట్ ఆపరేటర్ జాబ్కి ఆరు లక్షలు ఏడు లక్షల రూపాయలు తీసుకుందో నీవు కాదా అని చెప్పి అడుగుతున్నావు. మా దగ్గర ప్రూఫులతో సహా ఉన్నాయి. ఆ ప్రూఫ్లు కూడా.
అందరికీ నమస్కారం. నరకాసురి వధ అయిపోయిన తర్వాత జరుపుకునే దీపావళి పండుగకి అందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఇవాళ మా ఎమ్మెల్యేగా గెలిచిన కొలికపూడి శ్రీనివాసరావు గారు ప్రతి ఊళ్ళోనూ ఒక ముఠా ఇది పెట్టి ఆ ముఠాని ఆయన వెనక తిప్పుకొని రేపు ఇరవై నాలుగో తారీఖున ఆయన పల్లా శ్రీనివాస్ గారి ముందు బల ప్రదర్శన కోసం మాత్రమే ఇక్కడ ఉన్న స్థానిక నాయకుల మీద కానీ ఎవరి మీదైనా కానీ అభియోగాలు వేస్తున్నారనేది నాకున్న అభిప్రాయం. తర్వాత ఈయన పార్టీ.
పార్టీ ఆఫీస్ ఉండాలని చెప్పేసి మన మండల మండల పార్టీ ప్రెసిడెంట్ గారు చెప్తే, మీకు ఎవరైతే చెప్పారో మీరు ఆఫీసర్ ఓపెన్ చేసుకోండి, నాకు జిల్లా పార్టీ అధ్యక్షుడి నుంచి నాకు ఆదేశాలు వస్తే కానీ నేను అక్కడ రాను అని కఠినంగా చెప్పడం, ఆయన నైజానికే ఇది ఉంది. వాళ్ళ చివరికి వచ్చాడికి అది ఈ నింద అనేది ఎంపీ గారి మీద పడింది. ఆయన ఎంత సహనం సహనంతో ఎమ్మెల్యే.
చీకటిని పారదోలుతూ వెలుగునిచ్చే పండుగ దీపావళి.
రంగురంగుల దీపావళి ఆనందాన్ని, అష్టైశ్వర్యాలని ప్రసాదించాలని కోరుకుందాం.
వెలుగుల శోభావళి ఈ దీపావళి.
మీ ఇంటిల్లపాదికి చిరునవ్వుల జీవితాన్ని ఇవ్వాలని.
దీపాల పండుగ అంటేనే వెలుగులు, బాణాసంచాల జిలుగులు.
ఆనంద కోలాహలంతో వెలిగించే ఆబాల గోపాలం ఈ దీపావళి.
కుటుంబంతో కలిసి పంచుకునే ఆనంద క్షణాలు.
ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగు నింపాలని ఆకాంక్షించే పండగ.
jet news ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు.
jet news ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు.
గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ జిల్లా ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. పటాకులు దుకాణాలకు సంబంధించిన నిర్వాహకులకు ముఖ్యమైన హెచ్చరికలు కూడా ఇచ్చారు. దుకాణదారులు తప్పనిసరిగా పర్మిషన్ తీసుకోవాలని కోరారు. అనుమతి లేని దుకాణాలపై చట్టపరమైన చర్య తీసుకుంటామంటూ తెలిపారు. ప్రతి దుకాణం దగ్గర నీళ్లు, ఇసుక బకెట్లు తప్పనిసరిగా ఉంచాలని సూచించారు. దుకాణాలు బహిరంగ ప్రదేశాల్లో ఉండేలా చూసుకోవాలన్నారు. ఎక్కడా కూడా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు.
సో చాలా షాప్స్ మీద కూడా ఫైర్ క్రాకర్స్ అమ్ముతూ ఉంటారు. సో ఫైర్ క్రాకర్స్ అమ్మేదానికి తగిన పర్మిషన్స్ ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి, లోకల్ మున్సిపాలిటీ నుంచి ఖచ్చితంగా తీసుకోవాలి. పర్మిషన్ తీసుకున్నాకనే అక్కడ ఏదైనా షాప్ కానీ ఫైర్ క్రాకర్స్ అమ్మాలి. పర్మిషన్ లేకోకుండా ఎవరైనా అమ్మితే దాని మీద ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు చేపడతాయి. అదేవిధంగా ఎక్కడైతే ఈ ఫైర్ క్రాకర్స్ అమ్ముతున్నారో అక్కడ ఖచ్చితంగా water, water buckets, sand, fire extinguishers ఖచ్చితంగా పెట్టుకోవాలి. అదేవిధంగా ఏదైతే షాప్స్ ఉన్నాయో అది ఓపెన్ గ్రౌండ్లో మాత్రం పెట్టాలి. ప్రతి చోట గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని, concerned R D O, sub collector permission తీసుకొని, పోలీస్ వాళ్ళ పర్మిషన్ తీసుకొని మాత్రం ఈ షా ఫైర్ క్రాకర్స్ ప్రతి షాప్ అతను అమ్మాలి. సో అందరూ కూడా దయచేసి మీ సేఫ్టీ కోసమే ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో చేసుకోవాలి. అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అందరూ సేఫ్టీ కోసమే, ఎక్కడ కూడా ప్రమాదం జరగకుండా, ఎక్కడ కూడా ఫైర్ జరగకుండా అన్ని చర్యలు, అన్ని ప్రికాషన్ తీసుకోవాలని నేను కోరుతున్నాను.
jet news ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలిపారు కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బోడి ప్రసాద్. ఈ సందర్భంగా jet news ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి కుటుంబంలో దీపావళి వెలుగులు నింపుతూ ప్రజలందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ దీపావళి పండుగను ఆనందంగా చేసుకోవాలని పెనమలూరు శాసనసభ్యులు బోడి ప్రసాద్ తెలిపారు.
శుభాకాంక్షలు. ఈ దీపావళి వెలుగులు ప్రతి కుటుంబంలో వెలుగులు నింపాలని, అలాగే ప్రతి కుటుంబంలో ఉన్న సభ్యులందరూ కూడా, ప్రతి కుటుంబం కూడా ఆరోగ్యంతో, ఆనందంగా, ఐశ్వర్యంతో ప్రతి ఒక్క కుటుంబం ఆనందంగా ఉండాలని మరొక్కసారి ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం. దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి వెలుగులు ప్రతి కుటుంబంలో వెలుగులు నింపాలని, అలాగే ప్రతి కుటుంబంలో ఉన్న సభ్యులందరూ కూడా, ప్రతి కుటుంబం కూడా ఆరోగ్యంతో, ఆనందంగా, ఐశ్వర్యంతో ప్రతి ఒక్క కుటుంబం ఆనందంగా ఉండాలని మరొక్కసారి ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం. దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి వెలుగులు ప్రతి కుటుంబంలో వెలుగులు నింపాలని, అలాగే ప్రతి కుటుంబంలో ఉన్న సభ్యులందరూ కూడా, ప్రతి కుటుంబం కూడా ఆరోగ్యంతో, ఆనందంగా, ఐశ్వర్యం.
ఇవి ఇప్పటి వరకున్న updates. Keep watching Jet News.
చీకటిని పారదోలుతూ వెలుగునిచ్చే పండుగ దీపావళి.
రంగురంగుల దీపావళి ఆనందాన్ని, అష్టైశ్వర్యాలని ప్రసాదించాలని కోరుకుందాం.
వెలుగుల శోభావళి ఈ దీపావళి.
మీ ఇంటిల్లపాదికి చిరునవ్వుల జీవితాన్ని ఇవ్వాలని.
దీపాల పండుగ అంటేనే వెలుగులు, బాణాసంచాల జిలుకులు.
ఆనంద కోలాహలంతో వెలిగించే ఆబాల గోపాలం ఈ దీపావళి.
కుటుంబంతో కలిసి పంచుకునే ఆనంద క్షణాలు.
ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగు నింపాలని ఆకాంక్షించే పండగ.
jet news ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు.
jet news ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు.